No birds harmed recording in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ, టాప్ క్వాలిటీ, top లైన్కి సంబంధించిన ఒక మంచి క్వాలిటీ కలిగిన పట్టా పుంజుని మీ ముందు తీసుకొచ్చానండి. ఈ క్వాలిటీ కలిగిన మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజండి. ఇది భీమవరం జాతికి చెందిన మెట్టవాటం కలిగిన డబల్ బాడీ కలిగిన కోడి పుంజండి. దీని వయసు వచ్చేసి బ్రదర్ 14 నెలలుగా చెప్తున్నారండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ వచ్చేసి 4 కేజెస్గా చెప్తున్నారండి బ్రదరు. ఇది మంచి టాప్ క్వాలిటీ, టాప్ లైన్కి సంబంధించిన పుంజుగా కూడా బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఇది పెద్ద పందానికి కూడా ఉపయోగపడుతుందని బ్రదర్ తెలియజేశారండి. ఆయన పేరు నాగరాజు గారు, అడ్రస్ గుంటూరు డిస్టిక్ పొన్నూరుగా చెప్పారండి బ్రదరు. అయితే బ్రదర్ ఈ పుంజు దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు 10,000గా తెలియజేశారండి, 10,000గా. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తూ ఉన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. అట్లాగే ఈ వీడియోలో రెండు పెట్టలు ఉన్నాయండి. రెండు కూడా అబ్రాస్ కోడి పెట్టలండి. మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతి చెందిన మంచి టాప్ క్వాలిటీ, టాప్ లైన్కి సంబంధించిన రెండు కోడి పెట్టలు కూడా ఉన్నాయండి. వాటికి ప్లస్ ఈ కనిపించే ఈ పుంజుకొచ్చిన గుడ్లు 30 గుడ్లు బ్రదర్ దగ్గర ఉన్నాయంటండి అమ్మకానికి. ఆ గుడ్డు ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ 200గా చెప్తుంటే 200గా. అందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తా ఉన్నారండి. ఆ 30 గుడ్లు ఒకళ్ళే తీసుకుంటే ఆ గుడ్లు ప్లస్ ఈ పుంజు అండి ఈ అమ్మకానికి పంపించారండి. ఈ పుంజు కాస్ట్ బ్రదర్ 10,000 చెప్తున్నారండి, 10,000. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. అట్లాగే గుడ్లు వచ్చేసి 30 గుడ్లు ఉన్నాయండి. ఒక్కొక్క గుడ్డు కాస్ట్ బ్రదర్ 200గా తెలియజేశారండి. అందులో కూడా 30 ఒకళ్ళు తీసుకుంటే కొద్దిగా లైట్గా డిస్కౌంట్ కూడా ఇస్తా ఉన్నారండి. ఈ పుంజుకి ఆ గుడ్లకి అట్లాగే ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తూ ఉన్నారండి. ఆయన పేరు నాగరాజు గారు, అడ్రస్ వచ్చేసి గుంటూరు డిస్టిక్ నియర్ పొన్నూరుగా తెలియజేశారండి బ్రదరు. గుంటూరు డిస్టిక్ పొన్నూరు అండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ స్క్రీన్ మీద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ అట్లాగే ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఇస్తున్నానండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. మన వీడియోలో డిస్క్రిప్షన్లో మా రైతు నెంబరు అట్లాగే అడ్రస్ కూడా ఖచ్చితంగా ఉంటుందండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చండి. అట్లాగే ఈ పెట్టలకు ఈ కనిపించే పెట్టండి అబ్రాస్ కోడి పెట్ట, అట్లాగే ఇంకో నల్లకట్ట అబ్రాస్ కూడా ఉందండి. వాటికి వచ్చిన గుడ్లు 30 గుడ్లు ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర. ఒక్కో గుడ్డు కాస్ట్ బ్రదర్ 200గా తెలియజేశారండి. ఈ పెట్టలకి ఈ పుంజుకు వచ్చిన గుడ్లండి. ఇది కనిపించే నల్లకట్టు అబ్రాస్ పెట్టండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన కోడి పెట్టండి. డబల్ బాడీ మంచి క్వాలిటీ టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పెట్టండి. ఈ రెండు పెట్టలు ఇంత ముందు చూసిన పెట్ట ఈ పెట్టకు వచ్చిన గుడ్లు 30 గుడ్లు ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర సేల్కి. ఈ 30 గుడ్లు ఒక్కో గుడ్డు కాస్ట్ బ్రదర్ ఇదే పుంజు అండి, దీనికి వచ్చిన గుడ్లేనండి. ఈ అమ్మకానికి పెట్టిన పుంజుకు వచ్చిన గుడ్లే బ్రదర్గా తెలియజేశారండి. ఈ 30 గుడ్లు ఒక్కో గుడ్డు కాస్ట్ బ్రదర్ 200గా తెలియజేశారండి. అందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఈ పుంజు అయితే కాస్ట్ బ్రదర్ 10,000గా తెలియజేశారండి. దాని కాస్ట్ 10,000 చెప్పారండి. అందులో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామన్నారండి. ఈ పుంజుకు అట్లాగే ఈ గుడ్లకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తా ఉన్నారండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను, కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు ఫ్రెండ్స్.